Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో ఉన్నటువంటి రెండు కూడా మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ కాడిని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా పామిడి మండలం రామరాజుపల్లి గ్రామం నుంచి రైతు సుదర్శన్ రెడ్డి గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కాడి కానివ్వండి, కాడి యొక్క భరోసా అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,70,000 ఫ్రెండ్స్. మరి 1,70,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కదంట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా రైతు మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.